ఉపోద్ఘాతము 34వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. సేతుబంధముల నిర్మాణముల చేత భగ్నములను చైత్య దేవతాయములను బాగుచేయుట, ఉత్సవ ప్రదర్శన మూలనేర్పాటు చేయుట మొదలగు గ్రామమునంతకు నుపయుక్త మగులగు పనులను వారు చేయుచుండువారు. ప్రతి 10 గ్రామములకు గాని 5 గ్రామములకు గాని గోపుడను ఉద్యోగుల యొక్క ఉండెను. ఇతడే అనేక విధములుగా పనులు చేయువాడు. 2-35-1. గ్రామకమనే భూములను సంబంధించిన లెక్కలను తయారు చేయుట, ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల వలె ఒక్కొక్క గృహస్థుని ఆదాయమును కనుగొనుట, జనాభాలను పొందుపరచుట, రిజిస్టర్ వలె దానములను విక్రయములను సంబంధించిన పత్రములను రిజిస్టర్ చేయుట మున్నగునవి అతని కార్యకలాపములు చేరి ఉండెను. ప్రజల సాంఘిక ఆర్థిక పరిస్థితులను తెలిసికొనుటకు ప్రస్తుత కాలమున గణాంక శాఖ ఒకటి ఉన్నది. ఈ శాఖ చేయు పనులన్నింటి కౌటిల్యుని కాలమును గోపుడు చేసుకుని రాజధానిలోని అక్షపట్టాలాధ్యక్షుడు ఆదాయ వ్యయములకు సంబంధించిన వివరమును నిబంధన పుస్తకంలో వ్రాసి పెట్టుకునేవాడు. ప్రజల పరిస్థితులను గురించి వివరమును సంగ్రహించుటలో ప్రస్తుత కాలపు ప్రభుత్వముల కంటే కౌటిల్యుని కాలపు ప్రభుత్వం ఎక్కువ శ్రద్ధ వహించినట్లు చెప్పవచ్చు. నగరముల పరిపాలన విషయమును కూడా అకాలమున చేయబడిన ఏర్పాట్లు ప్రశంసనీయముగా కలిగి ఉన్నాయి. నగరం యొక్క పద్ధతి అనుసరించి నిర్మాణం చేయబడుచున్నది. ఎవరికి ఇష్టం వచ్చిన చోట వారికి ఇష్టం వచ్చిన చోట ఇండ్లను కట్టుకొనుట, క్రమరహితముగాను వర్తక వ్యాపారములుగాను అనుకూలములుగాను వీధులు నేర్పరచుట నిషేధించబడిన. నగరముల లోపల విశాలములగు రాజమార్గములు, సమృద్ధములగు జలాధారములు, వృత్తి జాతి కులముల అనుసరించి ఏర్పడిన నివాస ప్రదేశములు మున్నగునవి నిర్మింపబడి ఉండెను. 2-4-1, 5. పరిపాలనా సౌకర్యమునకై నగరము 4 భాగములుగా విభక్తమై ఒక్కొక్క భాగం యొక్క స్థానికుడు ఉద్యోగ వ్యవహారమును చూచుటకు గోపలోకడుండెను. నగరమునంతకు పాలించుటకు నాగరికుడు అధికారి నియమింపబడెను. నగరవాసులకు ఆరోగ్యాది సౌకర్యములను సమకూర్చు బాధ్యత ఇతనిదే. నగరంలోని వచ్చు పరాయి వారి రాక కారణమును తెలుసుకొనుట, వారి మూలమును రాజును గాని రాష్ట్రమును గాని ప్రమాదం సంభవించినట్లు చూచుట, మార్గములను వివిధ శుభగ్రమించుట, అగ్న్యుదక బాధల నుండి ప్రజలను రక్షించుటకు, రాత్రి కాలములందు దుర్మార్గుల సమాచారము సరికట్టుట మున్నగునవి చేసేవాడు.